Telugu రాష్ట్రాల ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయి. ప్రాజెక్టులన్నీ వరద నీటితో కలకలలాడుతూ ఉన్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలతో అటు కృష్ణా బేసిన్, ఇటు గోదావరి బేసిన్లోని ప్రాజెక్టులన్నింటికీ వరద వచ్చి చేరుతుంది. దీంతో ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. ఇన్ఫ్లో అధికంగా ఉన్న ప్రాజెక్టులో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మరోవైపు జిల్లాలోని చిన్న చిన్న వాగులు, వంకులు పొంగిపొర్లుతున్నాయి. భారీ వర్షాలతో జంట జలాశయాలు సైతం నిండుకుండలా మారాయి. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద ప్రవాహంతో హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. కూకట్పల్లి, బుల్కాపూర్ నాలాల నుంచి హుస్సేన్ సాగర్ కు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో హుస్సేన్ సాగర్ నీటి మట్టం ఫుల్ ట్యాంక్ లెవెల్ కు చేరింది. హుస్సేన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 513.41 మీటర్లు కాగా ప్రస్తుతం నీటి మట్టం 513.19 మీటర్లకు చేరింది. FTL పరిధి దాటకుండా వాటర్ లెవెల్ ను మెయింటైన్ చేస్తున్నారు అధికారులు. ఇక తూముల ద్వారా మిగతా నీటిని మూసీలోకి విడుదల చేస్తున్నారు. హుస్సేన్ సాగర్ కు ఎగువ నుంచి 400 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తూ ఉండగా 776 క్యూసెక్ల నీటిని అవుట్ఫ్లో ద్వారా విడుదల చేస్తున్నారు. అలాగే ఈ వరద నీరు అశోక్ నగర్, దోమలగూడ, అంబర్పేట్, గోల్నాక ద్వారా వెళ్లి మూసీలో వరద నీరు కలుస్తుంది. హిమాయత్ సాగర్ కు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. Himayat Sagar full tank level 1763 అడుగులు కాగా ప్రస్తుతం 1760 అడుగులకు చేరుకుంది. మరో 3 ఫీట్లు వస్తే రెండు గేట్లను 2 అడుగుల మేర ఎత్తి దిగువకు నీరును వదలబోతున్నారు అధికారులు. అటు పోలవరంలో కూడా వరద ఉధృతి పెరుగుతూ ఉంది. కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరిలో నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. దీంతో పోలవరంలో అప్ స్పిల్వే 29.440 మీటర్లు ఉండగా డౌన్ స్పిల్వే 19.965 మీటర్లు నమోదవుతుంది. ఇక 3,94,124 క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేశారు. వరద ఉధృతి పెరగడంతో ముంపు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక కుక్కనూరు, వేలేరుపాడు ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని హెచ్చరించారు.
నాగార్జున సాగర్ కు వరద కొనసాగుతుంది. ప్రస్తుతం ప్రాజెక్టుకు 1,02,182 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతూ ఉండగా 15,386 క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 580 అడుగులకు చేరింది. మరోవైపు జూరాల ప్రాజెక్టుకు సైతం వరద వచ్చి చేరుతుంది. భారీగా వస్తున్న వరదతో 12 గేట్లు ఓపెన్ చేసి దిగువకు నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ప్రాజెక్టుకు 92,000 క్యూసెక్కుల వరద నీరు వస్తూ ఉండగా 1,07,000 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. సంగారెడ్డి జిల్లాలోని సింగూరు ప్రాజెక్టు జలకలను సంతరించుకుంది. సింగూరు ప్రాజెక్టుకు ప్రస్తుతం 0.098 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్ట సామర్థ్యం 29 టీఎంసీలు ఉండగా ప్రస్తుతం నీటి సామర్థ్యం 18.990 టీఎంసీలకు చేరుకుంది.